ఏలూరు జిల్లాలో ప్రేమ జంటపై యువతి బంధువులు దాడి చేసి యువతిని బలవంతంగా కారులో కిడ్నాప్ చేశారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం దేవులపల్లి గ్రామానికి చెందిన బెజవాడ రమేష్, పెదవేగి మండలానికి చెందిన గంగోత్రి ఈ నెల 11వ తేదీన ఏలూరులో ప్రేమ వివాహం చేసుకున్నారు. అనంతరం జంగారెడ్డిగూడెం మండలం లక్కవరం పోలీసులను రక్షణ కోసం సంప్రదించగా పట్టించుకోలేదని ఆరోపించారు. గత రాత్రి సుమారు 20 మంది రమేష్ ఇంటిపై యువతి బంధువులు మూకుమ్మడిగా దాడి చేశారు. ఈ ఘటనలో స్థానికులు ముగ్గురు వ్యక్తులను పట్టుకొని బంధించారు. కత్తితో ఇంట్లోని మహిళపై దాడి చేయడంతో స్వల్ప గాయాలతో బయటపడ్డారు. యువతి బంధువుల నుండి తమకి ప్రాణహాని ఉందని పోలీసులు తన భార్యని చూపించి తనపై దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు.
నా పిల్లని ఇంటికి వచ్చి 20 మంది అమ్మాయిలు అబ్బాయిలు వీళ్ళందరూ మమ్మల్ని కొట్టి కత్తులు అట్టుకుని నరికేసడానికి వచ్చేసి ఇవన్నీ నరికేసి మా అమ్మల్ని మా అక్కల్ని అందరినీ ఆడ మగాళ్ళు లేకుండా ఎక్కడ పడితే అక్కడ టచ్ చేసి ఇష్టాసారంగా వచ్చి లాక్కెళ్ళిపోయి నా పిల్లల్ని లాక్కి వెళ్ళిపోయారు. వీళ్ళందరూ కార్లు వేసుకొచ్చి 3 కార్లు వేసుకొచ్చారు. ఎస్ఐ గారు, లేడీ మేడం ఎస్ఐ గారు కూడా దీనికి కారణం.
మీ పెళ్ళి ఎప్పుడైంది? పెళ్ళి ఎప్పుడైంది?
పెళ్ళి నిన్న ఈవినింగ్ 4కి అయింది.
ఎక్కడ చేసుకున్నారు?
మేడం ఇక్కడ స్టేషన్కి వస్తే నిన్న కేసు తీసుకోమంటే కేసు తీసుకోలేదు మేడం గారు. మేడం గారు డబ్బులు కమ్ముడిపోయారు. నేను చెప్తున్నా, మేము కేసు తీసుకోమంటే మేము కేసు తీసుకోము. అమ్మాయికి 20 సంవత్సరాలు వచ్చినా మైనర్ అప్పుడు మీరు లవ్ చేసుకున్నారు, అప్పుడు 20 సంవత్సరాలు వచ్చినా కేసు తీసుకోరంట, మైనర్ కేసు పెడతారంట 20 సంవత్సరాలు వచ్చినా. అలా ఎలా పెడతారు నా పిల్ల మీదకి? 20 సంవత్సరాలు నా పిల్లానికి, నా పిల్లాన్ని అలాగ ఎలా తీసుకెళ్తారు? నేను లీగల్గా మ్యారేజ్ చేసుకున్నా, వీళ్ళు ఇల్లీగల్ చేశారు. కనీసం స్టేషన్ పిలిస్తే ఒక్కడ రాలేదు స్టేషన్కి. ఇల్లీగల్గా మేడం గారు, ఎస్ఐ మేడం గారు కావాలని చేపించారు ఇదంతా. ఆవిడ ఎక్కడున్నా రావాలి. ఇప్పుడు నాకు న్యాయం చేయకపోతే నేను ఇక్కడే మందు దాకా చచ్చిపోతా.